కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. పెద్దిరెడ్డిపై పవర్ పంజా. పవర్ అంటే ఎవరో తెలుసు కదా, పవర్ఫుల్ లీడర్ ఆయననండి pawan kalyan. సో ఆయన ఆ కుటుంబం పైన పంజా విసిరారు. ఇంతకీ ఏ విషయం పైన పంజా విసిరారు అనేది తెలియజేస్తాను. దానికంటే ముందుగా పెద్దిరెడ్డి ఆయన కుటుంబ సభ్యుల రాజకీయ జీవితం పైన మీకు ఎటువంటి అభిప్రాయం ఉంది అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు అంటే ఆయన కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎంపీ, అలాగే మరో సోదరుడు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, ఆయన తంబళపల్లి ఎమ్మెల్యే. సో వీళ్ళు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తిరుగులేని కుటుంబంగా రాజకీయ పరంగా ఏలుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు ప్రభుత్వం మారింది. సో వాళ్ళు ఎటువంటి అన్యాయాలు, అవినీతి, అక్రమాలు చేశారు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఒకదాని తర్వాత ఒకటి తవ్వుతూనే ఉంది. ఈ నేపథ్యంలో పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు కావచ్చు, పెద్దిరెడ్డి గారు కావచ్చు, ఏమిటి అంటే ఆ అటవీ భూములు ఆక్రమించుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా కబ్జాలు అనమాట. సో ఆ భూముల్లో ఆయన ఏం చేశారంటే ఒక పెద్ద ఫామ్ హౌస్ నిర్మించుకున్నారట. సో అదేంటి అటవీ భూమికి సంబంధించినది అని చెప్పేసి అప్పట్లోనే చాలా వార్తా కథనాలు వచ్చినాయి. సో దీనిపైన ఉన్నతాధికారులు కూడా ఈ దర్యాప్తు చేయడం ప్రారంభించారు. ఈ నేపథ్యంలోనే అసలు ఆ భూమి ఎవరిది, దేనికి సంబంధించినది, ఏంటి అని చెప్పేసి ఒక నివేదికని అధికారులు, అంటే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఒక నివేదికని deputy cm pawan kalyan గారి దగ్గరికి తీసుకువెళ్ళారు. అది చూసిన తర్వాత ఆయన కూడా అవాక్కయ్యాడు. సో అంటే వీళ్ళందరూ కూడా నిబంధనలు ఉల్లంఘించేసి ఆ ప్రకారంగా అక్కడ ఫామ్ హౌస్ నిర్మించేశారు, భూమిని ఆక్రమించేశారు. అయితే ఇది ఎలా సాధ్యపడుతుంది? మరి అటవీ శాఖకు సంబంధించిన దాంట్లో అధికారులు లేరా? అలాగే రెవెన్యూ శాఖకు సంబంధించి అధికారులు లేరా? సో అధికారులు కనుసన్నల్లోనే నడిచిందా, లేదా అధికారులు భయపడి వాళ్ళకి ఆ విధంగా అవకాశాలు ఇచ్చారా? సో ఈ నేపథ్యంలోనే ఈ అక్రమ నిర్మాణాలు కావచ్చు, భూ ఆక్రమణలు కావచ్చు, వీటన్నిటిని ఆ నివేదికలో చూసిన తర్వాత pawan kalyan గారు ఫైర్ అయ్యారు. ఆదేశాలు కూడా జారీ చేశారు. ఎవరెవరైతే ఈ యొక్క నిబంధనలు ఉల్లంఘించారో, అంటే ఉన్నతాధికారులు కావచ్చు, అంటే అటవీ శాఖకు సంబంధించిన వాళ్ళు, అట్లాగే ఈ రెవెన్యూ ల్యాండ్కి సంబంధించిన వాళ్ళు, ఎందుకంటే అటవీ శాఖకు సంబంధించిన మంత్రి ఎవరు? pawan kalyan గారే. సో వాటితో పాటుగా ఈ రాజకీయ నాయకులు ఎవరెవరైతే ఈ యొక్క అక్రమ కట్టడాలకి పాల్పడ్డారో, అంటే ఈ ఫామ్ హౌస్ నిర్మించడం కావచ్చు, భూ ఆక్రమణలు కావచ్చు, వీటి నేపథ్యంలో వీళ్ళందరిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. సో ఇప్పుడు ఇది కేవలం ఒక పెద్దిరెడ్డి గారికే వర్తిస్తుందా, లేదా కడప జిల్లాలో ఇట్లాగే మరొక ఫామ్ హౌస్ ఉంది కదా, అటవీ భూములంతా కూడా ఆక్రమించేసి నిర్మించేశారని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, ఆయన కుటుంబ సభ్యులు కావచ్చు, మరి వాళ్ళకు కూడా ఇది అప్లై అవుతుందా లేదా అనేది చూడాలి. అయితే ప్రస్తుతం అయితే ఈ యొక్క నివేదిక పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులపైనే ఆ యొక్క విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఇచ్చారు.
ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చాలా చిత్తశుద్ధితో అధికారులకు ఆదేశాలు జారీ చేశారండి. ఇప్పుడు ఆ అధికారులు ఆ కేసులు, క్రిమినల్ కేసులు నమోదు చేస్తారా చెయ్యరా? అట్లాగే వారిపైన మరి పోలీసులు విచారణకు పిలుస్తారా పిలవరా? అరెస్టు చేస్తారా చెయ్యరా? ఎందుకంటే పెద్దిరెడ్డి గారు అనగానే ఆయన ఒక బ్రాండు రాయలసీమలో, no doubt about that. So A party అధికారంలో ఉన్నా సరే ఆయన హవా మాత్రం ఎక్కడా తగ్గదు. ఇప్పుడు అంతెందుకు, మొన్న జరిగిన ఎన్నికలలో ఆ కూటమి గాలి ముందు వైసీపీ వెలవెలబోయింది. ఆ ఎదురుగాలిలో కూడా పెద్దిరెడ్డి గెలిచాడు, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి గెలిచాడు, అలాగే ఆయన సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి, ఇలా ముగ్గురు గెలిచారు. మరి సో ఏ విధంగా గెలిచారు ఏంటి అంటే ఇక వాళ్ళకి ఆ విధంగా రాజకీయం మంచి పట్టు సంపాదించుకున్నారు రాజకీయ పరంగా. సో ఈ నేపథ్యంలో అక్కడ ఆ జిల్లా పరంగా ఎక్కడ కూడా వాళ్ళకి తిరుగు లేకుండా ఉంది. సో అది అధికారుల్లో కావచ్చు, ఎవరిలో అయినా సరే. అంతెందుకు, ఆయనకు ఆపోజిట్గా పోటీ చేసిన చల్లాబాబే ఆ కేసుకు సంబంధించిన దాంట్లో ఇంప్లీట్ కాల, ఏది ఆయన అఫిడవిట్లో ఆ అక్రమ ఆస్తులు సబ్మిట్ చేశారు అని చెప్పేసి అని. సో దానికి సంబంధించిన దాంట్లోనే ఆయన ఇంప్లీడ్ అవ్వలేదు అని అంటే ఇక వాళ్ళు రాజకీయ ఆధిపత్యం ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. సో ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు పెద్దిరెడ్డి గారి పైన క్రిమినల్ కేసులు నమోదు చేయండి అని పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు ఇచ్చిన మేరకు పోలీసులు ఎంతవరకు ఆ విధంగా చేయగలరు? చేసే ధైర్యం ఎవరైనా సరే అంత ధైర్యానికి ఒడిగట్టగలరా? ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన పైన చాలా కేసులు నమోదైనాయి, ఏ కేసుకు సంబంధించిన దాంట్లో పురోగతి లేదు. ఉదాహరణకి మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసు, ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ ఏమైందండి? ఎప్పుడో కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు జూలై 21వ తారీఖున కూడా సబ్జెక్ట్ కరెక్షన్ ఆ రోజున జరిగింది ఆ ఘటన. మరి ఆ ఘటనకు సంబంధించి ఆ కేసుకు సంబంధించిన వ్యవహారం ఎక్కడి వరకు వచ్చింది, ఎంత దూరం వెళ్ళింది? అప్పట్లో మాత్రం బీభత్సమైన కథనాలు, అబ్బో ఇంకేముంది, ఆ భూ ఆక్రమణలన్నీ కూడా ఎక్కడ బయటపడతాయి అనే ఉద్దేశం మీద ఫైల్స్నే దగ్ధం చేశారు. ఆ విధంగా రిజిస్టర్ ఆఫీస్లో కూడా ఫైల్స్ దగ్ధం అయిపోతున్నాయి అని చెప్పేసి అంటున్నారు. అంటే అమ్మో దీని వెనకాల పెద్ద కుట్రకోణం ఉంది, పెద్ద కుంభకోణం ఉంది అని చెప్పేసి అన్నారు. మరి ఆ కేసు ఏమైంది? ఏమీ జరగలే. సో ఆ విధంగా ఇప్పుడు ఈ కేసులకు సంబంధించిన ఆదేశాలు ఏదైతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు జారీ చేశారో ఇదేమైనా సరే మరి ముందుకు వెళుతుందా చూద్దాం. ఎందుకంటే ఇది నాకు తెలిసి అయితే మాత్రం పెద్దిరెడ్డి గారి పైన పెద్దగా ఎటువంటి చర్యలకి ఏ ప్రభుత్వం ఉన్నా కానీ పోలీసులు మాత్రం ముందుకు వెళ్ళరు. ఎందుకంటే వీళ్ళు ఆదేశాలు ఇస్తారు అంతవరకే. ఆ ఆదేశాలు పాటించవలసింది ఎవరు? అధికారులే. సో అధికారులు అంత తెగింపుతో అంత ధైర్యంతో వెళతారా అంటే మనకు ఎందుకు వచ్చిన తలనొప్పి, ఏదో లేదు సార్ మాకు అక్కడ పైనుంచి ఒత్తిడి ఉంది కేసు నమోదు చేయమని అని చెప్పేసి మరలా అక్కడికి వెళ్ళేదైనా సరే కొంత సాఫ్ట్గా మాకు తప్పదు అనే ఫార్మాలిటీతో ఏమైనా వ్యవహరిస్తారా? ఎందుకంటే అఫ్కోర్స్ రాజకీయ పరంగా వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఫ్యామిలీ. మరి అటువంటప్పుడు ఈ విధంగా ఎంత ముందుకు వెళతారు అని అంటే కష్టతర సాధ్యంగానే ఉంటుంది. అయితే పవన్ కళ్యాణ్ గారు చిత్తశుద్ధిని మనమేమి ఆలోచించవలసిన అవసరం లేదు, అనుమానించవలసిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే ఆయన ఏదైనా సరే గో హెడ్ అని చెప్పేసి అంటారు. కానీ అధికారుల్లో ఆ యొక్క డిసిప్లిన్ ఉంటుందా ఆ విధంగా ఫాలో అవటానికి అనేది చాలా కీలకంగా మారుతుంది. సో ఇక్కడ అటవీ భూములకు సంబంధించి ఇదే ఒక సర్వసాధారణంగా ఉండే క్యాండిడేట్ ఎవరైనా సరే ఒక సెంటో లేకపోతే ఒక 10 గజాల్లో ఆ ఇల్లు నిర్మాణం కొంచెం వెళ్ళినా సరే ఇమ్మీడియట్గా అధికారులు వచ్చేసి కొరడా జులిపించేస్తారు, మామూలుగా కాదు. అంతెందుకు, నా మిత్రుడు ఒకరు ఇటీవల ఏదో చిన్న కన్స్ట్రక్షన్ ఒకటి చేసుకున్నారు. అది అటవీ భూమికి ఆనుకొని ఉందన్నమాట. కొంచెం దారి వేసుకోవాలి అని చెప్పేసి అని కూడా అడిగారట. దానికి చాలా పర్మిషన్లు అది ఇది అని చెప్పేసి అన్నారు. చివరికి అది వెళ్ళనీయకుండా ఆపేశారు. అది వేరే విషయం అనుకోండి. సో ఆ రకంగా ఉంటుంది ఒక సామాన్యుడికి. అదే ఏది కొంచెం దారి విషయంకే అది. మరి ఇక్కడ చూస్తే ఏకంగా పెద్ద ఫామ్ హౌసే నిర్మించేశారు అని చెప్పేసి అక్కడ నివేదిక పరంగా ఉంది. మరి అంత ఇదిగా చేసినా కానీ దానిపైన ఏమైనా చర్యలు తీసుకునే పరిస్థితి ఉందా? అంతెందుకు, ఇదే పవన్ కళ్యాణ్ గారు ఎర్రచందనం స్మగ్లింగ్ జరిగింది, ఇక్కడ కాదు అక్కడ కాదు నేపాల్లో పట్టుకున్నారని చెప్పేసి అన్నారు. ఆ కేసు ఏమైంది? ఇది పవన్ కళ్యాణ్ గారే స్వయంగా చెప్పారుగా. చెప్పి కూడా ఎన్ని నెలలు అవుతుంది? మరి దానికి సంబంధించిన కేసు ఎంతవరకు వచ్చింది ఎవరికి తెలియదు. సో ఇప్పుడు ఈ కేసు కూడా అదే తరహాలో ఉంటుందా ఏమో చెప్పలేం. సో ఇక్కడ అది అధికారం ఉన్న వాళ్ళకు ఒకలాగా, లేకపోతే బలం ఉన్న వాళ్ళకు ఒకలాగా, బలహీనుడి పైన ఒకలాగా. పవన్ కళ్యాణ్ గారిది ఇది సినిమాలో కూడా ఉంటుంది డైలాగ్, అది బలవంతుడి పైన బలహీనంగా, బలహీనుడి పైన బలంగా చట్టాలు పనిచేస్తున్నాయి, ఆ రోజులు మారాలి అన్నారు. మరి ఆ రోజులు ఇప్పుడు ఏమైనా మారుతున్నాయా? నిజంగానే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆదేశాలు అయితే జారీ చేశారు. అంతే బలంగా ఇప్పుడు ఒక బలహీనుడి పైన చట్టం ఏ విధంగా వెళుతుందో అలాగే ఇప్పుడు బలవంతుడు అయినా రాజకీయ పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, ఎంత బలవంతులైనటువంటి పెద్దిరెడ్డి కుటుంబంపై కూడా అదే విధానంలో వీళ్ళు వెళతారా? అది ఏ ఒక్కరిని అడిగినా కానీ పెద్ద ప్రశ్నే. అఫ్కోర్స్ ఎళ్ళరు అని డైరెక్ట్గా చెప్పలేక ఏమోనండి తెలియదండి చూడాలండి అనే తరహాలోనే చెబుతారు. ఎందుకంటే మనసులో తెలుసు అది, ఇది జరగదు స్వామి అన్నట్టుగా. సో మరి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు అయితే గట్టిగా చెప్పారు. మరి ఆ అధికారులు అదే గట్టిగా అదే తరహాలో వెళతారా వెళ్ళరా, ఏం చేస్తారు? క్రిమినల్ కేసులు నమోదు చేస్తారా, లేదు ఏదో చిన్న చిన్న కేసులు నమోదు చేసేసి ప్రక్కకు జరిపేస్తారంటారా? సో అది తెలియాలి. ఎందుకంటే ఒకవేళ ఇది కూడా అలాగే అటకెక్కేసింది అనుకోండి మిగిలిన కేసుల్లాగా, ఇక ఏం పెద్దగా దీనిపైన మనం మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు అని చెప్పేసి అయితే తర్వాత అనుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరి చూడాలి ఈ యొక్క అధికారుల వ్యవహార శైలి ఏ విధంగా ఉంటుందో పెద్దిరెడ్డి గారి పైన అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పెద్దిరెడ్డి కుటుంబం పైన క్రిమినల్ కేసులు నమోదు చేయండి అని పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు జారీ చేశారు కదా, అది ఎంతవరకు సాధ్యపడుతుంది అని మీరు అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.